కంటికి రెప్పోలే కాపాడుకున్నావు పెద్ద సారు, ఆ కంటికి కన్నీళ్ళ కారకులం మన్నించరాదు.
నమస్తే అన్నలు, నేను మీ తెలంగాణ Raju Bhaiని. అందరూ బాగున్నారా? బాగున్నారంటే అట్లా చూస్తారండి, అంటే బాగలేరా? ఎంత బాగలేదనుకున్నా కానీ ఇంకో రెండు సంవత్సరాలు మాత్రమే. సరే, ఇప్పుడైతే మనం సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ వస్తున్నారు మీ దగ్గరికి. ఒకసారి మోసపోయినాం, గోసపడుతున్నాం, మళ్ళీ మోసపోడు ఉండొద్దు, గోసపడు ఉండొద్దు. మన గోసలు పాట రూపంలో ఒకసారి పెద్దబాపుకు చెప్పుకుందాం. పాడమంటే మేము పాడతాను, పాడాలన్నా వద్దా? మరి పాడాలంటే ఈ వీడియో కొంచెం షేర్ చేయాలి, అందరూ లైకులు కొట్టాలి.
కంటికి రెప్పోలే కాపాడుకున్నావు పెద్ద సారు, ఆ కంటికి కన్నీళ్ళ కారకులం మన్నించరాదు. కంటికి రెప్పోలే కాపాడుకున్నావు పెద్ద సారు, ఆ కంటికి కన్నీళ్ళ కారకులం మన్నించరాదు. చేసిన తప్పులు తెలుసుకున్నామయ్య ఈనాడు, మోసపోయి గోసపడుతున్నాము జర్ర చూడరాదు. రావణ కష్టము మళ్ళా వచ్చిందయ్య పెద్ద సారు, రాముడిలా మీరు రావాలని కోరుకుంటున్నారు. కంటికి రెప్పోలే కాపాడుకున్నావు పెద్ద సారు, ఆ కంటికి కన్నీళ్ళ కారకులం మన్నించరాదు.